అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారి తోడు దొంగ అంటే జగన్మోహన్ రెడ్డి గారితో పాటి అవినీతి కేసుల్లో రెండవ స్థానంలో ఉండి ఆయనతో పాటి చంచల్గూడ జైల్లో పదహారు నెలల పాటు ఉండి వచ్చినటువంటి వాడు అని అర్థం అనమాట. మామూలుగా అయితే అందరూ ముద్దుగా ఏటు vijayasai reddy అని పిలుచుకుంటారు. మనము ఏటు అని డైరెక్ట్గా అనడం కంటే కొంచెం ఉపోద్ఘాతం లాగుదామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తోడు దొంగ అని చెప్పాం. సో వీళ్ళిద్దరు తోడు దొంగలు కదా. రాజశేఖర్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దొంగ సూట్ కేసు కంపెనీలు పెట్టి ఇష్టారీతిన ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి తోడు దొంగలు అనమాట. అందుకే వీళ్ళు ఆ అవినీతి కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉండి రావాల్సి వచ్చింది. తర్వాత బయటికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు మరణించారని చెప్పేసి ఇక ఓదార్పు యాత్రలని, పాదయాత్రలని, పాదయాత్రలని, ముద్దుల యాత్రలని, హగ్గుల యాత్రలని ఇట్లా ఏవేవో చేశాడు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడం కోసం అని చెప్పేసి అటువైపు విజయలక్ష్మి గారు, ఇటువైపు vijayasai reddy, ఇటువైపు షర్మిలారెడ్డి, ఇక రాజశేఖర్ రెడ్డి బ్యాచ్ మొత్తం అంతా నానా సంకలు నాకి మొత్తానికైతే ముఖ్యమంత్రిని చేశారు. ముఖ్యమంత్రిని చేసిన తర్వాత మధ్యలో సజ్జల రామకృష్ణారెడ్డి దూరిపోయాడు. సజ్జల రామకృష్ణారెడ్డి దూరిపోయి విజయసాయిరెడ్డిని సైలెంట్గా సైడ్ చేసేసి ఆ ఏ టూ ప్లేస్ అంటే కేసుల్లో కాదు పార్టీలో, అప్పటిదాకా కేసుల్లో మాత్రమే కాకుండా పార్టీలో కూడా ఏటూనే vijayasai reddy. ఎప్పుడైతే అధికారం చేపట్టాడో జగన్మోహన్ రెడ్డి, ఇంకా అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మధ్యలో దూరిపోయి నీకు రెండు రెండు ప్లేసుల్లో నెంబర్ టూ పొజిషన్ ఎందుకు, ఆల్రెడీ నువ్వు జగన్మోహన్ రెడ్డి కేసుల్లో నెంబర్ టూ పొజిషన్లో ఉన్నావు కదా, పోనీ పార్టీలో అయినా సరే నాకు నెంబర్ టూ పొజిషన్ ఇవ్వు అని చెప్పేసి అడిగాడంట. ఈ vijayasai reddy కాదు చీపో అన్నాడంట. సరే నువ్వు నువ్వు ఇచ్చేదేంది నేను లాక్కుంటాను అని చెప్పేసి సైలెంట్గా సైడ్ చేసాడు బాబాయిని. ఇక అక్కడి నుంచి మొదలైంది vijayasai reddy మనోవేదన. జైలుకు ఇద్దరం కలిసే వెళ్ళాం, తప్పుడు పనులు ఇద్దరం కలిసి చేసాం, చివరికి వివేకానంద రెడ్డి మర్డర్ని కూడా నేను కవర్ చేశాను. ఇన్ని చేస్తే ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని దగ్గరికి తీసుకొని నన్ను తన్ని తరిమేశాడా అని చెప్పేసి బాగా డీప్గా హట్ అయిపోయినటువంటి vijayasai reddy రెండు మూడు నెలల క్రితం చట్ ఇంకా నేను పాలిటిక్స్లో ఉండదలుచుకోలేదు, నేను రాజీనామా చేస్తున్నాను, నాకు ఏ పొలిటికల్ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశము, అభిప్రాయము, ఇష్టము, ఇంట్రెస్ట్ ఏమీ లేదు, నేను చక్కగా ఒకటి ఫామ్ హౌస్ కొనుక్కున్నాను, ఆ ఫామ్ హౌస్లో వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పేసి ఆయన గారు స్టేట్మెంట్ ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి ఆయన పాటికి ఆయన కష్టాలు ఏదో ఆయన పడుకుంటా ఉన్నాడు. ఇంకా జనం కూడా ఆయనను మర్చిపోయారు అనమాట. ఇదిగో జనాలు మర్చిపోయిన ఆ టైంలోనే సడన్గా బాంబు వేసేసారు. అదేంటి అంటే vijayasai reddy బీజేపీ పార్టీలో చేరతా ఉన్నాడు అనేటటువంటిది ఆ న్యూస్ అనమాట. ఇది బాంబు ఎందుకైద్ది అని మీరు అనుకుంటారేమో. ఇది మనందరికేం బాంబు ఏం కాదు, ఆయన ఏ పార్టీలో ఉంటే మనకేం పోయేది ఉంది, కావాలంటే కేఏ పాల్ పార్టీలో కూడా చేరుకుంటాడు, మనకేమి.
ఏ మనకేమైనా నష్టమా? బాంబు ఎవరికి అంటే జగన్మోహన్ రెడ్డికి. ఆయనకు మాత్రం బాంబు ఎందుకు, బాగానే చూసుకుంటున్నాడు కదా నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డిని అంటే. ఇప్పుడు vijayasai reddy మొత్తం తప్పుడు లెక్కలు కట్టినోడు అనమాట. vijayasai reddy కట్టిన తప్పుడు లెక్కల వల్లనే జగన్మోహన్ రెడ్డి జైలు పాలు అవ్వాల్సింది. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి ఏం శుద్ధపూస ఏం కాదులేండి, ఆయన చెప్తాడు ఈయన కట్టి ఉంటాడు. కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని పర్మనెంట్గా జైల్లో కూర్చోబెట్టాలంటే భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి ఒక అస్త్రం vijayasai reddy అనమాట. ఈ vijayasai reddy పోయి బీజేపీ వాళ్ళ సంఖ్యలో దూరుతా ఉన్నాడు అని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది. ఇక జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైలు పరిగెడతా ఉంది అని చెప్పేసి అజ్ఞానులు మాట్లాడుకుంటా ఉన్నారు. కానీ వాస్తవానికి కొంచెం లాజికల్గా ఆలోచించి కొంచెం ఈ vijayasai reddy, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ యొక్క ప్రవర్తనను, వీళ్ళ యొక్క మైత్రిని, వీళ్ళ యొక్క చరిత్రని గమనించినటువంటి వాళ్ళు ఏం మాట్లాడతారంటే, అబ్బే ఇవన్నీ ఈ నాటకాలన్నీ చాలా చూసాంలేండి, జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డిని వదిలిపెట్టి ఉండగలడా? విజయసాయి రెడ్డిని వదిలిపెడితే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో కానీ బెంగళూరు ప్యాలెస్లో కానీ ఉండగలుగుతాడా? జగన్ జీవిత చక్రం అంతా vijayasai reddy అరచేతిలో ఉంది. ఒకసారి పోయి అట్లా అప్రూవర్ అయిపోతున్నాను నేను అని చెప్పేసి చెప్పేస్తే అక్కడతో జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం అంతం. అంత చిన్న లాజిక్ మర్చిపోయేటోడు కాదు జగన్మోహన్ రెడ్డి. ఎలాగో ఇప్పుడు కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో ఏర్పడింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మీద పగబట్టి యాభై రెండు రోజులు జైల్లో పెట్టించాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి పాత కేసులను తోడి జైలుకు దోస్తాడో, లేకపోతే ఈ లిక్కర్ స్కామ్లోనో, శాండ్ స్కామ్లోనో, వైన్ స్కామ్లోనో ఇట్లా రకరకాల స్కాములు చేశారు కదా రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు పంతొమ్మిది మధ్యలో ఏదో ఒక స్కామ్లో ఇరికించి జగన్మోహన్ రెడ్డికి రెండు సంవత్సరాలు శిక్ష శిక్ష వేయించగలిగితే చాలు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి మ్యాటర్ ఖతం. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడికైనా రెండు సంవత్సరాలు శిక్ష పడితే తర్వాత ఆరు సంవత్సరాల పాటు ఏ ప్రత్యక్ష ఎన్నికల్లో కూడా వాళ్ళు పోటీ చేయరాదు, అదొక క్లాజ్ ఉంది కాబట్టి ఎక్కడ రెండు సంవత్సరాలు శిక్ష వేయించేస్తాడో అని భయపడి విజయసాయి రెడ్డిని ముందుకు దోలి నువ్వు బీజేపీలో చేరు, అక్కడ ఉండి నన్ను కాపాడుతా ఉండు అని జగన్మోహన్ రెడ్డి తోలినాడు అని అనిపిస్తుంది అనమాట. నాకు కూడా అదే అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు తోడుదొంగలు అబ్బాయి, వీళ్ళనే ఎవడు నమ్ముతారు, బుర్రా బుద్ధున్నాడు ఎవడు నమ్మడు. వీళ్ళిద్దరు కొట్లాడుకున్నారు అంటే కడుపు కన్నం తినేవాడు ఎవడు కూడా వీళ్ళిద్దరు ఇడిపోయినారంటే అసలు నమ్మరు, వాస్తవం అది. సో vijayasai reddy బీజేపీలో ఉన్నా ఒకటే, వైసీపీలో ఉన్నా ఒకటి, ఏం పెద్ద తేడా ఏముండదు, ఏడున్నా కూడా పిసకడాలేగా. ఏదైతే ఏముంది, ఒకవేళ నిజంగానే బీజేపీలో చేరుతున్నాడు అనుకోండి, all the best Vijayasai Reddy గారు. ఇది వీడియో, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.